Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్కు సంబంధించిన పరీక్షలు కంప్లీట్ అయినాయి కదా, దానికి సంబంధించిన వివరణ ఈ వీడియోలో ఇస్తా. దానికి సంబంధించిన ప్రాథమిక కీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, రెస్పాన్స్ షీట్స్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఇవన్నీ కూడా నేను మాట్లాడతా ఈ వీడియోలో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా విషయాలు అయితే మాట్లాడదాం. చూడండి, టెట్ ప్రాథమిక కీకి సంబంధించి ఈ నెల ముప్పైవ తేదీన విడుదల చేయనున్నారు. ఈ ప్రాథమిక కీతో పాటుగానే రెస్పాన్స్ షీట్స్ కూడా రిలీజ్ చేస్తారు. వీటన్నిటిని కూడా official website school E D U dot Telangana dot G O V dot in టెట్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో దీంట్లో అయితే తీసుకోవచ్చు. పరీక్షలు మూడవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు జరిగినాయి. ఈ పరీక్షలకు మొత్తం ఎనభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది మంది హాజరయ్యారు. ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్లలో డెబ్బై రెండు వేల ఆరు వందల డెబ్బై మూడు మందికి గాను అరవై ఐదు వేల ఆరు వందల మంది ఎగ్జామ్ రాశారు. అంటే ninety point two seven percent రాశారు. ఇతరులు అంటే ఇన్ సర్వీస్ టీచర్లు కాకుండా మిగతా వాళ్ళు లక్ష అరవై ఐదు వేల ఎనభై ఒకటి మంది అప్లికేషన్ చేస్తే లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రెండు మంది ఎగ్జామ్ రాశారు, seventy eight point four nine percent. ఇక మొత్తంగా చూసుకుంటే రెండు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల యాభై నాలుగు మందికి గాను లక్ష తొంభై ఐదు వేల నూట ఎనభై ఒకటి మంది ఎగ్జామ్కి అటెండ్ అయ్యారు, ఎనభై రెండు పాయింట్ సున్నా తొమ్మిది పర్సెంట్. ఇక పేపర్ల వారీగా గమనిస్తే పేపర్ వన్కు ఎనభై మూడు పాయింట్ రెండు నాలుగు పర్సెంట్, పేపర్ టూలో మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి ఎనభై పాయింట్ ఎనిమిది ఐదు పర్సెంట్, పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించి ఎనభై రెండు పాయింట్ రెండు ఐదు పర్సెంట్. ఈ విధంగా పేపర్ల వారీగా అటెండెన్స్ అయితే జరిగింది. ఇక ముఖ్యమైన గమనిక ఏంటంటే ఈ పరీక్షలు మొత్తం పదిహేను సెషన్లలో జరిగినాయి. నలభై రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది వివిధ కారణాల వల్ల ఎగ్జామ్ రాయలే. నలభై రెండు వేల ఐదు వందల డెబ్బై మూడు మంది ఇంతమంది ఎగ్జామ్కి అయితే అటెండ్ కాలేదు. ఇక ఇవన్నీ వివరాలు కూడా నవీన్ నికోలస్, టెట్ కన్వీనర్ రమేష్ గారు ఈ వెల్లడించడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎప్పుడు అప్డేట్ వచ్చినా కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తే ఖచ్చితంగా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే షేర్ చేయండి. Thank you.